When a man way please the Lord, he makes even his enemies to be at peace with him. దేవుడు ఏమని చెప్తున్నాడంటే, ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమైనప్పుడు ఆయన వాని శత్రువుతో సహా మిత్రుగా చేయును. ఎప్పుడు మనకి దేవునికి ఇష్టంగా ఉంటాము, ఆయనకి నచ్చినట్టుగా మనం ఆయనకి ఇష్టంగా ఉండాలి. ఇష్టంగా ఉండాలంటే ఎలా? ఇష్టంగా ఉన్నప్పుడు శత్రువుతో సహా మిత్రులుగా చేస్తాడు. ఆయనకి ఎప్పుడు ప్రీతికరంగా ఉంటాం? ఆయన ఆజ్ఞను గైకొనాలి. కొంతమంది చాలా ప్రస్తుతం కాలం చాలా ఘోరంగా ఉంది. మోసాలు, కక్షలు ఎన్నో పెట్టుకుంటున్నారు. అలా ఉండకుండా దేవునికి ఇష్టంగా బతికితే, ప్రార్థన చేసి క్షమాపణ చెప్పుకుని దేవుని దగ్గర, ప్రభా నన్ను క్షమించు ప్రభా అని చెప్పి చెప్పుకోవాలి దేవుని దగ్గర. అప్పుడు మనకి చాలా దేవుడు మనకి దగ్గర దర్శనంతో కూడా తెలియపరుస్తాడు. కొంతమంది వయసు అయిపోయిన వాళ్ళు అని చెప్తున్న యెషయా ప్రవక్త తెలియపరుస్తున్నాడు. ముదిమి వచ్చే వరకు నేను ఎత్తుకోవడం నేనే అని చెప్తున్నాడు. నేను బాధపడుతున్నప్పుడు, ఏదో కష్టాలు ఉన్నప్పుడు అని చెప్తాడు. అప్పుడు దేవుడు యెషయా ప్రవక్త చెప్తాడు, ముదిమి వచ్చే వరకు ఎత్తుకున్నవాడు నేనే అని, తల వెంట్రుకలను నేయ వరకు నేను ఎత్తుకున్నవాడు నేనే, నేనే చేసినాను, చంకన ఎంత పెట్టుకున్నవాడు నేనే, ఎత్తుకున్నవాడు రక్షించేవాడు నేనే అంటున్నాడు. కొంతమంది కార్యాల కోసం ఎదురు చూస్తుంటారు, గొప్ప కార్యాలు చేస్తాడు. ఎందుకంటే ఆయనే అన్నాడు, ముదిమి వచ్చే వరకు ఎత్తుకున్నవాడు నేనే. మనకి ఇష్టంగా బతకాలి. మనం ఆయన ఇష్టంగా వచ్చినప్పుడు ఆయన మాటలతో ఆయనతో మాట్లాడుతుంటే ఎలా మాట్లాడుతుంటే, బలమైన కోటగా ఉన్నావు ప్రభా, దేవుని వాక్యంతోనే మనం నెమరు వేసుకుంటా ఉంటే ఇష్టంగా ఉంటాం. ఆయనకి ఇష్టంగా ఉన్న ప్రీతిపోయినప్పుడు వచ్చి చెప్తూ ఉంటాడు, నేను దేవుడు మళ్ళీ సెలవిస్తున్నాడు, ముదిమి వచ్చే వరకు ఎత్తుకున్నావు నేనే అని అన్నావు ప్రభా అని చెప్పినప్పుడు దేవుడు మన కోసం ప్రిపేర్ చేయడానికి వెళ్ళాడండి. యోహాను సువార్త 14:2 చెప్తున్నాడు, నా తండ్రి ఇంట అనేక నివాసం కలవు, లేని యెడల మీతో చెప్పుదును, మీకు స్థలం సిద్ధపరచ వెళ్ళగోరుచున్నాను. అంటే దేవుడు వచ్చి భూమి మీద వచ్చి వెళ్ళిపోయాడు. ఇక్కడ మన కోసం ఆలోచిస్తున్నాడు. ఏమని? నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని యెడల మీతో చెప్పుదును, మీ కొరకు స్థలం సిద్ధపాటు కొరకు వెళ్ళుచున్నాను. కొంతమంది బాధల్లో ఉన్నప్పుడు బాధపడబాకండి. ఎందుకంటే cast all your anxiety on him because he care for you. ఆయన మీ గురించి చింతించున్నా కనుక, అంటే లక్ష్యం చేయించున్నాడు. మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. మన ఆయన కోసం మన గురించి ఆయన ఎంతో ఆలోచిస్తుంటాడు. ఈ కీర్తన 103:11 చెప్తున్నాడు, భూమి ఆకాశం ఎంత ఎత్తుగా ఉందో.